నమస్కారం అండి అందరికీ. పోయిన సండే ఈ సండే ఏంటండి టూర్ ప్లానింగ్ అని మాత్రం అనుకోకండి. ఇటు వెళ్ళాల్సిందే పోయిన సండే, కాకపోతే ఆమె ఇన్వైట్ చేసిందని చెప్పేసి అటు వెళ్ళామండి. ఇంతకీ ఎటు వెళ్తున్నారండి అని అనుకోవచ్చు. మేమైతే ఒక దేవుని దగ్గరికి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నామండి. నాగుల ఎల్లమ్మ అని ఉంటుంది, మా తంగళ్ళపల్లి అవుట్లో ఉంటుంది. అంటే మా ఇంటి దగ్గర నుంచి 25 మినిట్స్ పడుతుంది కావచ్చు మేబీ. మేమందరం ఇలా ఆటో మాట్లాడుకొని వెళ్ళాము. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారండి ఆటోలో. పాపం ఆటో అతను కూడా చాలా మంచి వ్యక్తి అండి. ఎంత మంచి వ్యక్తి అంటే పిల్లలు డల్లు కూర్చుంటే సాంగ్స్ వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి సాంగ్స్ కూడా వేశాడు. ఈ నాగుల ఎల్లమ్మ దగ్గరికి నేను ఆఫ్టర్ మా బాబు పుట్టిన తర్వాత 2 ఇయర్స్కి వెళ్ళానండి. మళ్ళీ వెళ్ళలేదు. అంటే దగ్గర దగ్గర 13 సంవత్సరాలకు మళ్ళీ వెళ్ళాము. ఎందుకు అండి అందరికి అటు వెళ్ళాలి అనిపించింది ఒక థాట్లో. సరే అని చెప్పేసి పోయిన వీక్లోనే వెళ్దాం అనుకున్నాం, వెళ్ళలేదు అమ్మవారి దగ్గరికి. ఈ వీక్ అయితే వెళ్ళిపోయాము. కానీ చాలా రష్, అంటే రష్ అన్న సమస్య కాదు కానీ సింగిల్గా ఎవరైనా వెళ్తే మాత్రం చాలా భయపడాల్సిన ప్లేస్ లాగానే ఉంటుందండి. చుట్టూ చెట్లు అవన్నీ ఉంటాయి. ఎవరు మేము వెళ్ళేటప్పుడు బస్ ఆటో దిగగానే అమ్మో ఎవరు లేరు మనమే ఉన్నామేంటి అనుకున్నాము. కొంచెం దూరం నడవగానే ఒక బైక్ మీద ఇద్దరు కపుల్స్ వచ్చారు, ఒక అబ్బాయి వచ్చాడు. వాళ్ళు చూడాలని కొంచెం ఓకే డన్ అనిపించింది. అలా లోపలికి వెళ్ళిపోయాము. అక్కడ చూడగానే అప్పుడు ఎలాగుందో ఇప్పుడు అలాగే ఉందండి. మొత్తం గ్రీన్ గ్రీన్ లొకేషన్స్ అంటారు చూడండి. అలా వెళ్ళగానే కాళ్ళు కడుక్కొని అమ్మవారిని దర్శనం చేసుకుందామని అనుకుంటున్నాను. ఇంకొక 1 మెంబర్ రావితే ఆమె ఆగిపోయింది. ఆమె కోసం వెయిట్ చేస్తున్నాము. వెయిట్ చేసే ప్రాసెస్లో నేను అలాగా అలాగా చిన్న చిన్న వీడియోస్ అనేది తీసి చేద్దామని చెప్పేసి అనుకున్నాను. వాళ్ళు నేను చేసే కన్నా ముందర వాళ్ళే అన్నారు, ఏమా యూట్యూబ్లో పెట్టవా మమ్మల్ని చూపించవా అన్నారు అక్కడ ఉన్న వాళ్ళు. వాళ్ళంతా కూడా వదినలు అవుతారండి. ఇక సరదాగా చెప్పు మమ్మల్ని యూట్యూబ్లో పెట్టవా అనేసరికి, ఎప్పుడు కనిపించినా మీరు నా యూట్యూబ్లోనే కనిపించాల్సిందే అని చెప్పేసి నేను అంతా పెట్టేశాను. చాలా బాగా మహిమగల అమ్మవారండి. ఇట్లా ఏమంటారు, పిల్లలు కాని వాళ్లకు పిల్లలు సంతానం అవుతా అండి. ఇక్కడికట 5 వారాలు మంగళవారం రోజున వెళ్ళి ఆ అమ్మవారికి అక్కడ నాగదేవతలు అని ఒక్కొక్క నాగదేవతకు ఒక్కొక్క స్పెషాలిటీ ఉన్నట్టు విగ్రహాలు ఉంటాయండి. అవన్నిటి కూడా పాలాభిషేకం చేసుకుంటూ వెళ్ళాలి. అలా 5 వారాలు వెళ్ళాలి మంగళవారం రోజు. అలా వెళ్ళి అక్కడ ఉన్న నాగులందరికీ అభిషేకం చేసిన తర్వాత 5వ రోజు బోనం వండి పెట్టాలి అని అంటారు, లేకపోతే ఓడిబియ్యం పోయాలి అని అంటారు. అలా చేయడం వల్ల వాళ్ళకు సంతానం భాగ్యం కలుగుతుంది అన్న ఒక గట్టి నమ్మకం అండి. గట్టి నమ్మకం కాదు, ఇంతలో మేము వెళ్ళే దానిలో ఒక మెంబర్ అయితే ఇక్కడికి వెళ్ళగానే తనకు బాబు పుట్టాడని చెప్పేసింది. అలా అన్నట్టుగా అక్కడ నేను కూడా మా బాబు తర్వాత జస్ట్ అట్లా ఏదో వెళ్దాము ఎటో వెళ్ళాలా అని ఆలోచన లేకపోయినప్పుడు అప్పుడు బాగా పేరు మోగుతున్న అమ్మవారు అని చెప్పేసి మేము వెళ్ళామండి. అక్కడికి వెళ్ళగానే లోపలికి వెళ్తుంటే మనకు లక్ష్మీ అమ్మవారును సరస్వతి గారు ఉంటారండి. అక్కడ ఒక కొబ్బరికాయ కొట్టి దర్శనం చేసుకొని నాగుల దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ మేము అమ్మవారిని చూసుకున్నాము. పిల్లలు ఉన్నారు కదండి, సరస్వతి దేవికి అయితే చాలా మొక్కేసుకున్నాము. లక్ష్మీదేవి ఉంటేనే సరస్వతి, సరస్వతి ఉంటే లక్ష్మీదేవి అనే సమస్య లేదండి. ఆటోమేటిక్గా పిల్లలకు కావాల్సింది లక్ష్మీ, సరస్వతి అమ్మవారు. సరస్వతి అమ్మవారి కరుణా కటాక్షణ ఉంటే తర్వాత ఖచ్చితంగా లక్ష్మీ అమ్మవారు కూడా వెనకాలే వస్తుంది. అలాగా మేము అందరం వెళ్ళేసి అక్కడైతే పిల్లలతో నా పాలాభిషేకం చేయించామండి. పిల్లలతో ఎందుకు అని అనుకోవచ్చు మీరు, బట్ ఏం లేదండి, వాళ్ళు మా చేతుల నుంచి లాక్కుంటున్నారు కాబట్టి పిల్లలకే ఇచ్చేసాము ఆ చాయిస్ అనేది. ఎలాగో మనం వచ్చిందే పిల్లల కోసం కదండి. ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ ఫస్ట్ ప్రియారిటీ పిల్లలకు, వాళ్ళు బాగుండాలనే దేవుని వేడుకోవడము. అలా అయితే అయిపోయిందండి. కానీ చాలా అంటే చాలా ఎంత మహిమగల తల్లి అంటే, అలాగే ఇక్కడ పెళ్ళి కావాలని మొక్కి ముడుపు కడుతూ ఉంటారు. అలాగే పెళ్ళి అయితే మీకు బాషింగాలు చెల్లిస్తామని చెప్పేసి అక్కడ బాషింగాలు కూడా కడుతూ ఉంటారు. అలాగే మాకు సంతానం అయితే కనుక వెండి తొట్ల కడతా అని చెప్పేసి చిన్న సైజులో వెండి తొట్ల కూడా కడతారు. ఇక్కడ చాలా చాలా మొక్కులు ముడుపులు అన్నీ రొటీన్గా జరుగుతూనే ఉంటాయండి. కానీ చాలా ఫేమస్ తల్లి అండి. ఎవరికైనా సంతానం కావాలి అనుకున్న వాళ్ళు ఒక్కసారి వెళ్ళండి, వెళ్ళి అమ్మవారిని వేడుకోండి. చాలా మంచి అమ్మవారండి నాగులెల్లమ్మ. నేను కూడా నేను చెప్పాను కదా ప్రీవియస్ వీడియో, అంతకుముందు వీడియోలో, మా ఇంటి దగ్గర ఉన్న శివాలయంలోనే మొక్కుతోనే నేను పుట్టానట అని. సేమ్ అలాగే అండి, ఇక్కడ కూడా చాలామంది సంతానం కోసమే వస్తారు. వాళ్ళు ఎవరైనా కానీ వెళ్ళాలనుకుంటే మంచి ప్లేస్ అండి, విజిట్ చేయండి. తంగళ్లపల్లికి దాటిన తర్వాత ఉంటుందండి. మ్యాక్సిమం సిరిసిల్ల నుంచి తంగళ్లపల్లికి వెళ్ళేంత ఒక 10 మినిట్స్ అవుతుంది, దీనికి ఒక 20 మినిట్స్ అంతే అండి. కానీ చాలా మహిమగల తల్లి అండి, చాలా ఎంజాయ్ చేసాము. పిల్లలైతే ఆగడం లేదండి, వాళ్ళు ఏదో ఎక్స్పీరియన్స్ లాగా ఫీల్ అవుతున్నారు పాలు పోయడంలో. నేను బాగా పోసాను చూడు, నేను బాగా పోసాను చూడు అని. కానీ ఆ తల్లి దయ కరుణ మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. ఎంతైనా కానీ తల్లి తల్లే కదండి, అందరి బిడ్డల్ని చాలా బాగా చూస్తుంది అనుకుంటాను. Please thank you so much అండి. అందరూ బాగుండాలి, అందులో మీరుండాలి, నేను ఉండాలి, మనందరం ఉండాలని కోరుకుంటున్నాను. ఆ అమ్మవారి దయ మనందరి మీద ఉండాలని. మళ్ళీ నేను ఈ వీడియో ఇప్పుడు వెళ్ళాను కదండి, నెక్స్ట్ మా బాబుది ఒకటి, నెక్స్ట్ మా బాబుని తీసుకొని వెళ్ళేది ఉందండి. అక్కడికి వెళ్ళి ఒక చిన్న కోరిక కోరుకొని వచ్చాను. మా బాబు సక్సెస్ఫుల్గా చేస్తాడు అనే నమ్మకంతోనే కోరిక కోరానండి. ఏమీ లేదండి, స్టడీ పర్పసే అంతే, మళ్ళీ ఏం లేదు. నెక్స్ట్ నేను మళ్ళీ ఒక 4-5 మంత్స్లో మళ్ళీ వెళ్తాను. అప్పుడు మళ్ళీ ఒక వీడియో తీసి అమ్మవారిని మీకు చూపిస్తుంటాను. కానీ అమ్మవారిని అయితే షూట్ చేయడానికి చాలా భయపడ్డానండి. ఎందుకంటే అమ్మవారు కదా, అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏమనుకుంటారో ఏమో అని భయం వేసింది.